చందుర్తి మండలంలో కిష్టంపేట మండల కేంద్రంలో ఆర్ఎంపీ డాక్టర్లపై పోలీసు బృందాలతో వారు నిర్వహిస్తున్న క్లినిక్లపై తనిఖీలు చేస్తూ వారి క్లినిక్లను సీల్ చేస్తూ ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం మేము తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మండల పరిషత్ అధ్యక్షులు, రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య అన్నారు. గ్రామాల్లో పేద ప్రజలకు ఇంటికెళ్లి తాత్కాలిక ట్రీట్మెంట్ అందిస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇబ్బంది పెట్టలేదని, గతంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లందరికీ వెయ్యి గుంటల శిక్షణ శిబిరం ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు. పేద ప్రజలకు సేవ చేయడంలో ఆర్ఎంపీలు, డాక్టర్లు గ్రామీణ ప్రాంతాల్లో పట్టుకొమ్మల్లాంటి వారన్నారు. ప్రభుత్వం ఆర్ఎంపీ డైరెక్టర్లపై దాడులు చేయటం, బెదిరించడం సరికాదు. కావాలనుకుంటే ప్రభుత్వం రాష్ట్ర మెడికల్ డైరెక్టర్ లేదా డిఎంహెచ్ఓ శిక్షణ శిబిరం ఏర్పాటు చేసి సూచనలు చేస్తూ గ్రామీణ ప్రజలకు మెరుగైన వైద్యం అందేలా కృషి చేయాలి. కానీ ఇలాంటి దాడులు ఆపాలని ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ని పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ప్రజలకు, ఆర్ఎంపీ డాక్టర్లకు నమస్కారములు. నిన్నటి రోజు తనిఖీల పేరు మీద ఈ ప్రభుత్వం ఆర్ఎంపీ డాక్టర్ల మీద వాళ్ళని ఇబ్బంది చేసి తనిఖీలు చేసి వాళ్ళ క్లినిక్లు సీల్ చేయడం, వాళ్ళని బెదిరించడానికి పూనుకునేది ప్రభుత్వం. ఇది కాదు, పేద వర్గాలకు, గ్రామీణ ప్రాంతంలో రైతులకు, వ్యవసాయ కూలీలకు అందుబాటులో ఉండే ఈ ఆర్ఎంపీ డాక్టర్ల సేవలు ఎంతో అవసరం. గతంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వెయ్యి గంటలు శిక్షణ శిబిరం ఏర్పాటు చేసిర్రు. పల్లెల్లో పట్టుకొమ్మలే ఆర్ఎంపీ డాక్టర్లు అని చెప్పిర్రు. ఆ వర్డ్స్ నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. అందుకే నేను అంటున్నా, ఏదైనా ఆర్ఎంపీ వాళ్ళ ద్వారా ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఎవరైనా తప్పు చేస్తే ప్రభుత్వం వాళ్లకు సూచన చేయాలి. జిల్లా అధికారులతో కానీ, డిఎంహెచ్తో కానీ, రాష్ట్ర మెడికల్ డైరెక్టర్తో కానీ, కేంద్ర ఆరోగ్య శాఖతో కానీ వాళ్ళకి ఏదైనా శిక్షణ శిబిరం ఇచ్చి వాళ్ళకు ఏదైనా నేర్పాలి తప్ప ఈ దాడులు అనేది, తనిఖీలు అనేది ఇవన్నీ నేను ఖండిస్తున్నా. మరి మీరు అందరూ కూడా, ఎందుకంటే కార్పొరేట్ వైద్యం అనేది డబ్బున్నవాడు hyderabad వెళ్తాడు, కరీంనగర్ వెళ్తాడు. మరి ప్రభుత్వానికి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆరు గ్యారంటీలు ఉన్నాయి, రుణమాఫీ పూర్తి కాలేదు, ఇటు రైతు బంధు పూర్తి, రైతు బంధు అకౌంట్లో అవ్వలేదు, పదిహేను వేలు ఇస్తాను ఎకరానా పన్నెండు వేలు ఇస్తున్నారు. సమస్యలు బాగున్నాయి. దరఖాస్తు పెట్టుకుంటేనే కళ్యాణ లక్ష్మి అన్నారు, పెళ్లి పందిట్లో ఇస్తాను తుల బంగారం. ఎన్ని సమస్యలు ఉన్నా ఆర్ఎంపీ డాక్టర్ మీద ఎందుకు ఈ అరాచకం? అందుకే చెప్తున్నా, ప్రజలతో మీరు మంచి మంచి చేయండి, ప్రజల మన్నన పొందండి. అందుకని చెప్తున్నా, ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ నేను ఆర్ఎంపీ డాక్టర్లు అనేది మనకు డాక్టర్ రాజశేఖర రెడ్డి చెప్పిన వర్సే మీకు చెప్తున్నా, గ్రామీణ ప్రాంతాల్లో పేదోళ్ళకు ఒక పట్టుకొమ్మ లాంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా వాళ్ళు వైద్యం చేసేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగ కలగకుండా చూడాల్సిందిగా ప్రభుత్వంపై ఉందని జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.